Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ interviews కోసం వెంటనే సంప్రదించండి.
సో 2022లో ఎంబీఏ కంప్లీట్ చేశారు కదా!
యాహ్!
సో ఇప్పుడు ఈ మిసెస్ ఇండియాలో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి అసలు మీకు థాట్ వచ్చిన టైం ఎప్పుడు? అంటే ఎవరినో చూసారు. బట్ ఏ ఇయర్‌లో మొదలైందది?
21లో నేను పార్టిసిపేట్ చేయాల్సింది.
హ్మ్.
It got postponed and all. నేను 20లో అప్లై చేశాను.
హ్మ్.
21కి అప్లై చేశాను. 21లో నేను చేయాల్సింది 20కి అప్లై చేశాను. It got yeah!
2021లో మీరు పార్టిసిపేట్ చేయాల్సింది 2020లో అప్లై చేశారు.
<chuckles> ఎగ్జాక్ట్లీ.
ఓకే. నేనున్నాను కదా హెల్ప్ చేయడానికి.
<laughs> సో, అది కాస్త పోస్ట్‌పోన్ అవుతూ 22కి జరిగిందనమాట.
యాహ్! చెప్పండి.
22 December, which is like almost 23.
okay. 20 నుంచి మీరు స్ట్రగుల్ చేస్తుంటే 23కి ఫైనల్ అయ్యారు.
23కి అయింది మొత్తానికి.
ఓకే.
22 December 13th, yeah!
హ్మ్.
యాహ్! ఆ టైంలో. నో, 17th.
17th.
13 to 17th అక్కడ ఉన్నాము థాయిలాండ్‌లో.
హ్మ్.
So, 17th was our finale.
Bus finale.
<chuckles> హ్మ్.
ఆ మాట వింటుంటేనే ఒక రకమైన భయమొస్తది గదా!
<chuckles> యాహ్! చాలా.
బట్ వినడానికి భయపడుతుంటే మేము ఫేస్ చేసిన మీకేంటి ఎక్స్‌పీరియన్స్ అప్పుడు?
Yeah! That was a roller coaster ride.
హ్మ్.
చెప్పాలంటే. హ్మ్. చాలానే మిక్స్డ్ ఫీలింగ్స్, చాలా టెన్షన్. అసలు నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు, to be very frank.
<chuckles> Expect చేయకుండానే అంత దూరం వెళ్లారా?
<laughs> But I always wanted every moment, అమ్మా! నాకు అవసరమా ఇది, నేను ఎళ్ళిపోతాను వెనక్కి అని అనుకున్నాను.
హ్మ్.
మళ్ళీ నేను ఇందాకే అన్నాను కదా! When you push yourself at that last మొమెంట్‌లో మళ్ళీ మనం పుష్ చేసుకుంటే అప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేస్తారా రెగ్యులర్‌గా?
ఆ!
ఆ! చేసినప్పుడు ట్రైనర్స్ గాని, మంచి ఎక్సర్సైజ్ కోచ్ ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్తారు. మీకు బాగా టైర్డ్ అయిపోయి ఇంక నా వల్ల కాదు అన్నప్పుడు ఎక్స్‌ట్రా ఎఫర్ట్ పెట్టి ఇంకొక 3 రెప్స్ చేస్తారు చూడండి.
హ్మ్.
అక్కడే ఎక్కువ ఫ్యాట్ లాస్ అయితుంది. అక్కడే ఎక్కువ మజిల్ బిల్డ్ అవుతుంది. అక్కడే ఎక్కువ స్టామినా పెరుగుతుంది.
ఆ! వాళ్ళదేమైంది వాళ్ళంతే చెప్తారులే.
<laughs>
మనకుండాలిగా. బట్ ఓకే. అయినా కానీ సో మీరలానే చేసారా?
<laughs> So, the same way.
Okay.
It's just the same way.
<chuckles>
Then I push myself. No, no, no. ఇంత దూరం వచ్చి ఇప్పుడు ఇంత ఇంత లోకం చూసి దీనికి భయపడడం ఏంటి?
హ్మ్.
Let it be. ఏదైనా కానీ. Will face it అనుకున్నా.
ఫేస్ it అనుకోని ఇప్పుడు ఇలా అందరికి బిజీ బిజీగా interviews ఇస్తున్నారు.
<chuckles> <laughs>
వన్స్ అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది? బేసిక్‌గా ఏంటి అంటే వన్స్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇన్‌లాస్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, ఎక్కువ రిస్క్ తీసుకుంటుంటే ఏంటంటే ఆఫ్‌కోర్స్ చాలా మంది ఇళ్లల్లో సపోర్ట్ చేస్తారు.
హుహు.
అలా చేయకపోతే నేనిక్కడ ఉండను, మీరక్కడ ఉండరు.
హుహు.
కానీ అసలు అక్కడికి వెళ్ళాలి అని మీరు ఫస్ట్ థాట్ వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళ సిట్యుయేషన్ ఏంటి?
నాకు థాట్ వచ్చి రాగానే అయితే నేను ఎవ్వరికీ చెప్పలేదు.
హ్మ్.
అప్లై చేశాను. తర్వాత కపుల్ ఆఫ్ రౌండ్స్ అయినాయి.
మీ హస్బెండ్ కూడా చెప్పలేదా?
హుహు.
ఓహ్!
ఎవరికీ చెప్పలేదు.
ఓకే.
కపుల్ ఆఫ్ రౌండ్స్ అయిన తర్వాత నేను సెలెక్ట్ అయ్యాను అన్న ఒక ఈమెయిల్ వచ్చిన తర్వాత Then I told him like I got selected for I've become a finalist and I'm gonna go for finale అని. Then he was like, "Oh! అప్పుడు కదా! అప్పుడు చూద్దాంలే" అని అనుకున్నారు.
హ్మ్.
But first he was excited. But then after ఇది మనకి పోస్ట్‌పోన్ అవుతూ వస్తూ ఉన్నది కదా! ఆ టైంలో కోవిడ్ వల్ల. Then slowly things started shading away. Like ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తూ ఉంది. అవసరమా ఇప్పుడు ఎళ్ళటం? Is it really required? You need to concentrate on your career, all these things. Then I felt like I should not even tell to anyone else. ఇదొక్కటే చెప్పి తప్పు చేశా. ఇంకొకరికి ఎవరికి అప్పుడే చెప్పొద్దు. Let me do it later అని వెళ్ళే ఒక 3, 4 డేస్ ముందు చెప్పాను ఇంకా.
హ్మ్. ఒకసారి చెప్పి తప్పు చేశాను. సో, ఇంకొద్దు అనుకున్నారు.
<laughs>
కొన్ని కొన్ని సార్లు డిసప్పాయింట్‌మెంట్స్ కొంచెం గట్టిగానే ఎదురవుతాయి కదా!
యాహ్! చాలా.
Okay.
And when very close people మీకు అలాగా చెప్తున్నప్పుడు you will be in a fix whether I should do or not, whether I should go ahead or not అని. డెఫినిట్‌గా ఫ్యామిలీ కమ్స్ ఫస్ట్ కదా! Any time. So, ఆలోచిస్తాం. <laughs> బట్ then నేను ఎంత ఆలోచిస్తానో అంత నాకిష్టమైనది చేస్తాను.
<chuckles> కానీ వన్స్ ఇలాంటి వాటికి వెళ్ళాలి అంటే ఇవన్నీ గూడా ప్యాషన్ ఒకటే ఉంటే సరిపోదు.
<laughs>
ఖర్చు కూడా గట్టిగానే అవుతది.
ఖర్చు అంటే మీకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఫీజ్ ఒక్కటే ఉంటుంది.
స్పా. హ్మ్.
ఆ తర్వాత మీరు సెలెక్ట్ అయిన తర్వాత, మీరు ఫైనలిస్ట్ అని చెప్పిన తర్వాత they'll ask for some amount for మిమ్మల్ని ట్రైన్ చేయాల్సొస్తుంది కదా!
హ్మ్.
ట్రైన్ చేయాల్సొస్తుంది to prepare everything, to put you మీకు డ్రెసెస్ కానీ ఇవి అరేంజ్ చేయడానికి they'll ask you some amount.
ఆ!
It's not a huge amount as such. But around maybe in couple of lakhs.
Couple of lakhs అయినా అందరూ అంత కూడా పెట్టేవాళ్ళు ఉండరు కదా!
So true. Yeah! Yeah!
ఇప్పుడు ఒక అంటే హస్బెండ్ ఒక్కరే జాబ్ చేసే వాళ్ళకి 10,000 కూడా పెద్ద అమౌంట్.
ఆ!
Because ఒక పండగలప్పుడు బట్టలు కొనుక్కోవడం. కానీ అంటే ఆశలనేవి అంతటితో ఆగవు కదా!
అవును.
మీలానే హోప్ ఎక్కువ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు కపుల్ ఆఫ్ లాక్స్ పెట్టడం కాదు. కపుల్ ఆఫ్ థౌసండ్స్ పెట్టగలిగే వాళ్ళు కూడా ఉండరు. బట్ వీళ్ళ కోసం స్పాన్సర్స్ ఉంటారా?
అవును. If you get a sponsor, definitely ఉంటారు.
హ్మ్.
నేనైతే నేను ముందే ఎవరికీ ఏం చెప్పలేదు కాబట్టి నాకు ఎవ్వరు స్పాన్సర్స్ రాలేదు. ఎక్సెప్ట్ నీలియాస్ అని మాదాపూర్‌లో ఒక స్టూడియో ఉంది.
హ్మ్.
They came as my Outfit sponsor.
Wow! Okay.
Yeah! So, rest I took care.
కానీ తెలంగాణకి సంబంధించిన ప్రతి ఆల్ కైండ్ ఆఫ్ డ్రెసెస్ మీరు యూజ్ చేశారని తెలిసింది.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
Yeah! తెలంగాణలో ప్రామినెంట్ వీవ్స్ అన్నీ తీసుకొని ఒక అటైర్ చేసి దాన్ని నేను ప్రెజెంట్ చేయడం అయింది.
హ్మ్. హ్మ్.
And I told them very clearly, I'm proud to present my Telangana attire.
బుట్టబొమ్మ present చేశారా?
Oh yeah!
మీకు బాగా సెట్ అయ్యి ఉంటుంది.
Everything is like it's like a complete attire.
హ్మ్.
నా Nizam kind of jewellery with
wow! బావుంటాయి కదా ఇలాంటివన్నీ. జనరల్‌గా ఏంటంటే ఎప్పటినుంచో అలాంటివి యూజ్ చేయని వాళ్ళన్నీ ఒకటేసారి వాటితో ప్రెజెంట్ చేయడం అంటే అదొక మూమెంట్ ఎక్సలెంట్‌గా ఉంటుంది.
Excellent moment. You will be excited too.
Yeah!
<chuckles>
Excited to. Yes. నేను కూడా ఎక్సైట్ అవుతున్నా. మిమ్మల్ని నేను ఊహించుకుంటున్నాను.
<laughs> అది కూడా నా ఓన్‌గా డిజైన్ చేసుకున్నాను.
వావ్!
కంప్లీట్‌లీ.
డిజైనింగ్ మీద గ్రిప్ ఉందా మీకు ఆల్రెడీ?
డిజైనింగ్ అంటే it's completely out of passion అండి. I don't go with experience or grip or studies.
హ్మ్.
మనం ఏదన్నా ఇష్టంగా మనం మనస్ఫూర్తిగా చేయగలిగితే you are there అని I believe in it. Rather than ఏదో కోర్స్ చేస్తే వచ్చేది.
హ్మ్.
కోర్స్ చేస్తే యాహ్! డెఫినైట్‌లీ మీకు ఎక్స్‌ట్రా నాలెడ్జ్ వస్తుంది. But you will put it in use only if you have that passion.
Okay.
Yeah!
So, మీకు స్పాన్సర్స్ అయితే తర్వాత దొరికారు.
తర్వాత ఫర్ my outfits, yes. అలాగా ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే మీరు స్పాన్సర్స్ తీసుకొని వెళ్ళొచ్చు. I mean, if they are much confident in you, like you are gonna bring the title. Yeah! Definitely.
బేసిక్‌గా మీరు ఆంధ్ర గుంటూరు అమ్మాయి కదా?
అవును.
పుట్టింది పెరిగింది అక్కడేనా?
అవును. అవును.
ఓకే.
చీరాల, చీరాల మా dad's place and Guntur my mom's place.
చీరాల. హ్మ్. Guntur నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి అచీవ్ చేస్తారు.
<laughs> Oh!
<chuckles> Passion ఎక్కువ అనుకుంటా గుంటూరు పీపుల్‌కి.
Yeah! కారం.
కారం, గుంటూరు కారం.
<laughs> బాగా ఫైర్‌లో ఉంటారు.
ఫైర్‌లో ఉంటారా? మీరేం పెద్ద ఫైర్‌గా కనపడట్లేదు. చాలా సాఫ్ట్‌గా కనిపిస్తున్నారు నాకు.
అంటే ప్యాషనేట్ ఉంటారు అని చెప్పడానికి ఫైర్ అన్నాను. But not the way I speak.
okay.
Yeah! గుంటూరులో people, I mean, they speak also little fat, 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 fat అని మాట్లాడేస్తారు.
హ్మ్. అదే మొన్ననే మహేష్ బాబు 'గుంటూరు కారం' మూవీ చూసాము.
బట్ యాహ్!
<chuckles>
<laughs> అని మాట్లాడేస్తారు.
హ్మ్.
But no for some reason నా జీన్స్ అలా లేవు.
Okay.
Yeah!
But it's okay. But అయినా కానీ ఆ కారం ఎఫెక్ట్ అయితే ఇక్కడ దాకా ఘాటు తెలుస్తుంది.
<laughs>
<chuckles> ఎనీవేస్, ఇప్పుడు మామూలుగా వన్స్ సెలెక్ట్ అయిపోయిన తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత మీరు థాయిలాండ్ వరకు వెళ్ళాల్సొచ్చింది.
యాహ్! ఆహా!
అంతా బానే ఉండింది.
ఆహా!
సో, బట్ ఆ టైమ్‌లో హస్బెండ్ వరకు మీరు కన్విన్స్ చేసుకోగలరు. What about in-laws?
In-laws కూడా చెప్పాను.
హ్మ్.
వెళ్ళే ముందే ఒక 3 డేస్ ముందు అట్లా చెప్పాను. I am going on, I know there was something like, don't tell anyone that you are going For beauty pageant or something, especially because you are going to Thailand.
హ్మ్. హ్మ్.
I didn't understand that concept. I know people had a different perception towards Thailand ఎళ్తే ఇట్లా అట్లా అని.
హ్మ్.
I mean, చెప్తున్నాను కదా! Everybody has their own opinion on some place or object or people or anything. But it should not be forced or ఇంకొకళ్ళ మీద ఇట్లా రబ్ చేసినట్టు ఉండొద్దు. కానీ అందుకే అంటాను కదా! Keep it to yourself.
హ్మ్.
Don't tell anyone. Do. First do, then say.
So, మీ ఒపీనియన్స్ మీ దగ్గర ఉన్నాయి.
So, వెళ్ళే ముందు చెప్పాను.
కాదని కాదు.
హ్మ్.
యాక్చువల్‌గా వాళ్ళు చెప్పిన వే ఒకటి. కానీ అది నిజం కాదు.
Exactly. Yeah!
What they are thinking it is not right.
హ్మ్.
People అంటే థాయిలాండ్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా కంప్లీట్‌గా అదే కాదు కదా!
యాహ్!
అంటే పాపం అక్కడ చాలా మంది హార్డ్ వర్కర్స్ ఉంటారు. అండ్ ఇలాంటి కాంపిటీషన్స్ కోసం వెళ్తారు.
వెళ్ళేవాళ్ళు.
ఇండియన్స్ కూడా వెళ్ళి చాలా మంది అక్కడ సెటిల్ అయిన వాళ్ళున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందరూ ఆల్ కైండ్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఏవో కొన్ని మూవీస్‌లో చూపించిన దాన్ని బట్టి ఒక్కొక్క ప్లేస్ మీద ఒక్కొక్క ఒపీనియన్ అనేది పడిపోతూ ఉంటది.
ఎగ్జాక్ట్‌లీ. <laughs> యాహ్! అందుకని నాకొచ్చిన సజెషన్ ఏందంటే you just tell that you are going on a trip with your friends అని.
హ్మ్.
Which I felt like not a good idea.
హ్మ్.
So, I just said ఇంట్లో అయితే చెప్పాను. I'm going on some work అని.
హ్మ్.
ఇట్లా బ్యూటీ పేజెంట్ ఒకటి వెళ్తున్నా అని చెప్పేసి వచ్చేసాను. బట్ నోబడీ హ్యాడ్ అంటే అంత ఆలోచించి ఉండరు that I would be coming back with something, some good news.
హ్మ్. మీతో పాటు మీరొక్కరే వెళ్లారా? మీతో పాటు ఎవరైనా?
No, I was alone.
Okay. But వచ్చేటప్పుడు మంచి ప్రైడ్ మూమెంట్‌తో వచ్చారు.
<laughs> Definitely.
ఏంటి వాళ్ళ అంటే వాళ్ళ ఒపీనియన్, I mean ఏంటి వాళ్ళు లైక్ దాన్నేమనాలి? <smacks lips> ఏదో ఒకటి వాళ్ళకని ఒకటుంటుంది కదా! వాళ్ళ ఒపీనియన్ వేరే ఏదో ఉంటుంది. బట్ మీరు అచీవ్ చేసుకొని వచ్చిన తర్వాత అసలు వాళ్ళ రియాక్షన్ ఏంటి?
ఆ రియాక్షన్ వాస్ బావుంది. మంచిగా వెల్కమింగ్ ఉంది.
హ్మ్.
బట్ ఆఫ్టర్ that మీడియాలో నేను వచ్చేవి అవి చూసి ఇంకా ఎక్కువ ఇన్‌స్పైర్ అయ్యారు.
హ్మ్.
Inspire in the sense, I mean, yeah! They understood it pretty well.
Wow!
Rather than me explaining, social మీడియాలో వచ్చే interviews కానీ, అవన్నీ చూసిన తర్వాత they understood. ఓహ్! ఇంత జరిగిందా అని.
Maybe that is high moment for you గదా! <chuckles> వన్స్ వాళ్ళ కోడలు అలా మీడియాలో అందరూ కనబడడం.
హా! హా!
ఎక్స్‌పెక్ట్ చేయని విషయం కదా! పైగా చాలా బావుంటుందది. అండ్ ఎస్పెషల్లీ మీరు చాలా ప్రౌడ్‌గా ఫీల్ అయ్యి ఉంటారు ఆ టైమ్‌లో.
Definitely. Definitely. I have been longing for that kind of a moment.
హ్మ్.
నాకు నేనిది first I told this in my first interview. ఎప్పుడు ఎలా ఉండేదంటే, టీవీలో ఇట్లా రియాలిటీ షోస్ ఇట్లా జరుగుతూ ఉన్నప్పుడు, దాంట్లో వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు అదొక మంచి emotional moment, family moment connection ఉంటుంది.
అవును. ఎస్.
అవి చూసినప్పుడల్లా నాకు టక్ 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 కారిపోతా ఉండేది.
అవునా? ఓకే.
అవి I don't know, for some reason I always had that gap in me. Emptiness ఎప్పుడు ఉంటుంది that I couldn't bring my parents or made my parents feel proud when they were alive. So, అలాంటి మూమెంట్ నా లైఫ్‌లో ఎప్పుడన్నా వస్తదా అని నాకు ఎప్పటికీ అదొక ఎంప్టీనెస్ ఉండేది అన్నమాట. ఆఫ్టర్ this నన్ను నేను చూసుకోవడం. This something everybody called me and said it's a proud moment లాగా అందరూ చెప్తున్నప్పుడు, then yeah! I wish I had my parents alive to see this. That's something emotional and very
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.